మొఖము మసాలా గారెలు అయిపోవడం అంటే ఇదేనేమో. విపరీతమైన వేడి దంచుకొట్టేస్తుంది. పైన ఎన్ని టోపీలు ఏలబడుతున్నాయో. అలాగ ఒక టోపీ నెత్తి మీదకి వచ్చి పడినా బాగున్ను. ఎంత గట్టిగా ఎగురుదామన్నా అందవు. ఒకవేళ వాళ్ళు అందినట్టు పెడితే మనిషి పక్క పీక్కుని వెళ్ళిపోతారు. ఇది గుర్రం బండి సూట్ కేసు, భలే కూర్చొని వెళ్ళిపోతున్నాడు బుడ్డోడు. బుడ్డమ్మ చేతిలో మామిడికాయ ముక్క లాలీపాప్ తిన్నట్టు తింటుంది. గట్టిగా తిరిగామంటే ముక్క ఎగిరిపోయేలా ఉంది. ఇల్లు బొమ్మలాగా పోజిద్దామంటే మూతి మూకుడులా పెట్టాలంట. అందాకలికి బొమ్మ చేతికి హ్యాండ్ బ్యాగ్ తగిలిద్దాం. నేను పంది మూతిలా పెడుతున్నానంట. ఇలా క్యూట్ గా పోజ్ అవ్వలేవు కానీ పక్కకు పో అంటున్నారు. అమ్మో నా హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయానంటే. ఇల్లు పక్షి ముక్కు నా ముక్కులాగా ఉంది అచ్చం. గట్టిగా నవ్వకు ముక్కులోకి లారీలు దూరిపోతాయి అంటున్నారు. దీని నెత్తి మీద కొమ్ము ఎంత బాగుందో. ఇది నోరు పట్టుకొని ఏలాడుతుంది.
హాయ్.
కెలకూడదు,
ఎక్కడి నుంచి
ఉండండి, ముడతాను ఆగండి.
కరుస్తుంది కరుస్తుంది, గుచ్చేస్తుందమ్మా,
వచ్చింది?
జాగ్రత్త, చూస్తుంది. చూ చూసినప్పుడు కాదు.
గుచ్చేస్తుంది గుచ్చేస్తుంది.
పొడిసి పొడిసి దారం ఎందుకు ఎలాగా?
ఆ దారం విప్పుతుంది.
ఆ? ఆ?
ఇప్పుడు ఇప్పుడు అది వద్దు వద్దు వద్దు, మూతి కింద.
స్టంట్లు వేస్తున్నావా?
ఇది నెమ్మదిగా పక్కకు వస్తుంది. యూట్యూబ్ లో Bangkok Pilla అని సెర్చ్ చేయండి, పెద్ద పెద్ద వీడియోలన్నీ కనిపిస్తాయి. సబ్స్క్రైబ్.